అందరికీ నమస్కారం. మా వీడియోలు చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్క వీడియోకి లైక్ కొట్టే ప్రతి ఒక్క ప్రేక్షకులకి, ప్రతి ఒక్క రాశి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే వీళ్ళు నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నన్ను నమ్మి నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు. వీళ్ళకి నేనేం చేయగలను అని ఆలోచించాను. అయితే రెండు మూడు రోజుల్లో సుదర్శన హోమం చేయబోతున్నాను. ఈ సుదర్శన హోమంలో మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబర్, నా ప్రతి ఒక్క వీడియో చూసి నన్ను ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి వాళ్ళు బాగుండాలని, వారు అష్టైశ్వర్యాలతో ఉండాలని, వారు అన్ని సమస్యలు తీరాలి అని అత్యంత శక్తివంతమైన సుదర్శన హోమం చేయిస్తున్నాను. ఇప్పుడు సబ్స్క్రైబర్లో ఉన్న వాళ్ళకి, ఇక ముందు సబ్స్క్రైబర్ అయ్యే వాళ్ళకి కూడా నేను వారు బాగుండాలని ప్రతి నిత్యం ప్రతి పూజలో కూడా నేను పూజిస్తూనే ఉంటాను. దుర్గాదేవిని, ఆ షిరిడి సాయిబాబుని, ప్రతి ఒక్క దేవుణ్ణి కూడా ప్రార్థిస్తూనే ఉంటాను. అయితే సుదర్శన హోమం అన్నది చాలా శక్తివంతమైంది. శత్రువులు మనల్ని పీడిస్తూ, మనల్ని ఇబ్బంది పెడుతూ, ఏమైనా సమస్యల్లో మనల్ని తోసేయాలని చూసినా, ఇరికించాలని చూసినా ఇలాంటి హోమం చేయడం వల్ల శత్రువులు మన జోలికి కూడా రారు. అలాగే అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎటువంటి దుష్టశక్తులు కానీ, నరదిష్టి కానీ, ఎటువంటి పీడలున్నా ఈ సుదర్శన హోమం ద్వారా వారు విముక్తిని పొందొచ్చు. మీరు ప్రత్యేకంగా ఈ హోమం చేయించుకోవాలంటే కింద నెంబర్కి సంప్రదించండి. నేను ఎప్పుడు ఏ పూజ పెట్టినా, ఏది చేసినా కూడా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ బాగుండాలని నేను ఖచ్చితంగా పూజ చేస్తాను. మీరు ప్రత్యేకంగా ఈ హోమం చేయించుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. నా సహాయం ఎప్పుడూ మీకు ఉంటుంది.